హాయ్ అండి. ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. చిన్న లాజిక్ అండి అంతే. అదేంటో తెలియాలంటే మీరు వీడియో పూర్తిగా చూడండి. 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. 4 ఫోల్డింగ్ చేశాను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పేసి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి ఒక లైన్ వేశాను. నేను కింద బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది, లేదంటే పైపింగ్ వేసినా సరిపోతుంది. అందుకని ఒక పావు ఇంచు వదిలేశాను. అంటే ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు మీ ఇష్టము. సో నేను ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. కింద ఖర్చులు పైన ఖర్చులు, అది కాకుండా హ్యాండ్ హైట్, ఓకేనా. ఇప్పుడు ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి. ఇప్పుడు ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేద్దాము. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8 మీద 7 గీతల దాకా వచ్చిందండి. గట్టిగా సాగదీస్తే 8 గీతలు వస్తుంది. సో 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ 3.25 పెట్టుకోవాలి. అది అందరికీ తెలుసు కదా, నోట్ చేసి పెట్టుకోండి. చంక డౌన్ 3.25 తీసుకుని ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇలా క్రాస్గా 8 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. వేసుకుని స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్లో సగం అనమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇలాగా చెక్ చేసుకుని ఇప్పుడు చూడండి, ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకున్నాం కదా, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి 2 ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, సో అక్కడ ఒక లైన్ వేసుకోవాలి పైకి, ఓకేనా. పైకి ఒక లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి 1.7 లేదంటే పాతొక 2, ఓకేనా. పాతొక 2 అన్నా 1.7 అన్నా ఒకటే. షోల్డర్ దగ్గర 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఇలా నేను చూపించిన వీడియోలో కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కర్వ్ తిరిగిన చోట అంటే అక్కడ లైన్ ఉంది కదా, స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాం కదా, అక్కడ కర్వ్ తిరిగింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగు, ఆర్మ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి మన వైపుకి 1 ఇంచు, అది బండ గుర్తు అనమాట, ఎవరికైనా అంతే. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలా కర్వ్ తిప్పేసుకుని పైన ఎలాగైతే కర్వ్ స్కేల్తో కర్వ్ తిప్పుకున్నామో కింద కూడా అలాగే తిప్పేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ కట్ చేసేయండి నీట్గా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. అయిపోయిందండి, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, ఓకేనా. ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి, ఇలా స్ట్రేట్గా.
ఇక్కడ కూడా అంతే. కొంచెం వీళ్ళు హైట్ పెంచమన్నారు. యాక్చువల్గా నేను కుట్టిన బ్లౌజ్ కొత్తదే, మొన్నే కుట్టాను. ఆ హైట్ కూడా ఇంకా కొంచెం పెంచాలంట. మరి ఎక్కువ పెంచినా కూడా ఎక్కువైపోతుందండి. వాళ్ళు అలాగే చెప్తారు కస్టమర్లు పెంచమని. మనం కొంచెం పెంచాలన్నమాట. మరి ఎక్కువ పెంచినా కూడా హైట్ ఎక్కువైపోతే బాగోదు బ్లౌజ్ అనేది. కింద నాకైతే ఎంత ఖర్చులు కావాలో అంత అంత పెట్టేసుకున్నాను. అంత పెట్టేసుకుని కొంచెం హైట్ పెంచాను కొద్దిగా. ఇప్పుడు ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా. నేను పైన చూపిస్తానండి, కొంచెం మిస్ అయింది అక్కడ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వీపు పాట హైటు వీళ్ళ కిందకి దింపమన్నారు కొంచెం. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి వీపు పాట హైట్ కూడాని. తర్వాత ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని చక్కగా ఇక్కడ చంక కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. నేను అలాగే కొలుచుకుంటేనే ఈ బ్లౌజ్ అనేది బాగా సెట్ అయింది అన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది. నాకు 9 మీద 2 గీతలు వచ్చినాయండి చెస్ట్ లూజు. ఇక్కడ 9 మీద 2 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఈ పైన కూడా 9 మీద 2 గీతలు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఓకేనా. నెక్ విడుతు పైన 2.25 అండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, పైన 2.25, పావు ఇంచు, కింద 3 ఇంచులు. నేను పైన మార్కింగ్ మీకు చూపిస్తాను, నాకు మిస్ అయింది. ఇలా చక్కగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు నెక్ 2.25 తీసుకుని పక్కన ఒక పావు ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు మొత్తానికి 5 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. 5 మీద 7 గీతలు, 5.7, ఓకేనా. 2.25 ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, తర్వాత చిన్న సైజు షోల్డర్ ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే మొత్తానికి 5 మీద 7 గీతలు. చంకడౌన్ నేను 6 ఇంచులు తీసుకున్నాను, అయినా సరే మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ 9 మీద 2 గీతలు ఉందో లేదో చెప్పండి. అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది నాకు, కిందకి దింపాను, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కదా బాడీ కన్నా, అందుకుని. ఇక్కడ 1.25కి మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి.
ఇక్కడ మొత్తం కూడా అంతే. నేను చూపిస్తాను చూడండి, మీకు కొంచెం కెమెరా మిస్ అయిందనమాట. చూడండి, నెక్ 2.25, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు, తర్వాత చిన్న సైజు షోల్డర్ ఖర్చులతో కలిపి మొత్తానికి 5 మీద 7 గీతలు అయితే వచ్చినాయండి. 5 మీద 7 గీతలు. ఇక్కడ కూడా అంతే, 5 మీద 7 గీతలు. డౌన్ వచ్చేసి 6.5, 6.5కి మార్కింగ్ వేశాను. అయిపోయిందండి. ఇలా చక్కగా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా మొత్తం కూడా అంతే. స్ట్రైట్గా చూసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూడండి, మీకు ఒక సీక్రెట్ టిప్ చెప్తాను. ఇప్పుడు చంకడౌన్ 6.5 తీసుకున్నాను, ఓకేనా. ఎక్కడికి వచ్చింది? కరెక్ట్గా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయింది. ఫస్ట్ లైన్ చంకడౌన్ 6 ఇంచులు తీసుకున్నాం అనుకోండి, ఇంకో పైకి వచ్చింది కదా 6 ఇంచులు. దీన్ని చెక్ చేసుకుంటే ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్కి దాటి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడికి వెళ్ళింది అంటే, ఇక్కడికి వెళ్ళింది అంటే ఇక్కడ ముడత వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయన్నమాట. ఇలా దగ్గరికి వచ్చేసే క్లాత్ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువైపోయింది కదా, ఆర్మ్ లూజ్ దాటి వెళ్ళిపోయింది, వాళ్ళకున్న చెస్ట్ కన్నా ఎక్కువ వెళ్ళిపోయింది, లూజ్ వచ్చేస్తుంది చంక కింద. సో ఇదే అసలైన కారణం అనమాట, ఓకేనా. కాబట్టి ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. అందుకనే చెప్తున్నానండి, మీరు సక్సెస్ అయ్యేంత వరకు మనం పెట్టే ప్రతి వీడియో చెక్ చేసుకుంటే ఇలాంటి ఏమన్నా కొత్త కొత్త ఏమన్నా వస్తే ప్రాబ్లమ్స్ అనేవి మీకు తెలుస్తుంది అనమాట. సో చాలామంది చెప్తారు అందరికీ 6 ఇంచులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. అది అందరికీ సెట్ కాదండి, కొంతమందికి సెట్ అవుతుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే బాడీని బట్టి వాళ్ళ ఫిట్టింగ్ని బట్టి మారుస్తూ ఉండాలన్నమాట. 6 ఇంచులు ఎవరు 6 ఇంచులు ఇస్తే సెట్ అవుతుంది, 39 ఉంది కదా సెట్ అవుతుంది. కానీ వీళ్ళకి అలా లేదు, బాడీ అనేది ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది, బాడీ తక్కువ ఉందన్నమాట. దాన్ని బట్టే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి ఇలాగా.
మొత్తం ఇలా క్రాస్గా పెట్టేసుకుని చక్కగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలాగా ఇక్కడ కూడా అంతే. మొత్తం చంక దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ వీపు పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక ఇలాగ ప్రెస్ చేయండి వీలర్ తోటి. దాన్ని మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు ఉంటుంది కదా, మనం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం కదా, అది కూడా తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఆ ఖర్చు కావాలి కదా. మనం ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కింద షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో, సో ఇక్కడ ఖర్చు వదిలేయాలన్నమాట. మార్కింగ్ చెక్ చేసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి 13 మీద 3 గీతలు వచ్చిందండి. యాక్చువల్గా 13 ఇంచులు వచ్చింది, మనకి ఖర్చు కావాలి కాబట్టి 13 మీద 3 గీతలు. మనం మార్కింగ్ వేసేటప్పుడు కూడా షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 13 మీద 3 గీతలకు మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి మన వైపు నుంచి, ఓకేనా, ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులు ఉండాలి, అప్పుడే షేప్ బెల్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఇక్కడ వచ్చేసి ఇలాగా పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. నాకు ఎంత వచ్చింది, దగ్గర దగ్గర 6 మీద 7 గీతలు వచ్చింది. అంటే ఇంకో 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. మనకి స్లోప్ ఇస్తాం కదా నెక్ వైపుకి, అప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది చిన్నగా అవ్వకుండా ఉంటుంది అనమాట. 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేస్తాను. ఇలాగా 6.7 స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కొంచెం ఒక పావించ్ అంతా క్రాస్గా తీసుకోవాలని చెప్తాను కదా, నెక్ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. సో ఇలాగ రౌండ్గా వచ్చేసింది చూసారా, అయిపోయిందండి. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంటే ఏంటి, కింద నుంచి రెండో ఉక్స్కి అనమాట. నెక్ దగ్గర ఉంచేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి, మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 నుంచి తీసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ అయితే ఉంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు ఇలా సైడ్కి ఇలా కలిపేసేయండి. ఆ ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాటు 2.25 పొడుగుంటే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ ఉంటే మరీ షార్ప్గా వచ్చేస్తుంది అనమాట నెక్ అనేది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు కూడా అంతే. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ నెక్ దగ్గర కూడా మంచి నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి అనమాట. అంటే రెండు వైపులా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ కూడా ఒక మార్కింగు, ఇక్కడ కూడా ఒక మార్కింగ్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని, ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి సైడ్ జాయింట్కి ఎంత ఉందో చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఎలా చెక్ చేసుకుంటారో, ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయాలి. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాం మనం. ఒక పావు ఇంచు మాత్రమే టేప్ని వదిలేస్తే నాకు 2.7 వచ్చింది. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేసేయండి. తీసేసుకుని పక్కన పెట్టేద్దాము. ఈ కూర ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి 11 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా లైన్ వేసేసుకుని ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి 3 మీద 7 గీతలు వచ్చింది. ఎందుకంటే ఆది బ్లౌజ్లో మనకి షేప్ బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేయాలన్నమాట. పొడుగు వచ్చేసి 11 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2 మీద 7 గీతలు, సైడ్ కూడా అంతే వచ్చింది. ఓకేనా? మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టినప్పుడు పావు ఇంచు టేప్ని వదిలేయాలి. అదే ఆది బ్లౌజ్లో షేప్ బెల్ట్ని వచ్చేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. అప్పుడే మనకి కింద మీద ఖర్చులతో కలిపి వస్తుంది. ఇలాగా ఎలాగైతే వీడియోలో చూపించానో అలాగే కటింగ్ చేయండి. ఇంకొక లేయర్ కావాలండి, ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి, లేదంటే మీకు షేప్ అనేది నిలబడదనమాట. ఇక చూసుకోండి, ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ ఫినిషింగ్ నీట్గా రాదనమాట. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతే. కరెక్ట్గా నీట్గా ఇలా కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.